నిలబడుతున్నా లేదు, మీ అభిప్రాయం అంతా తీసుకొని హైకమాండ్కి చెప్తే జర అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు, నాకు టికెట్ ఇవ్వండి అంటే అప్పుడు ఇస్తారు, అప్పుడు వస్తా. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద వచ్చినామా, చేసినామా లేదా? ఇప్పుడు ఏమైనా పథకాలు, పింఛన్లు గింఛన్లు నాలుగు వేల ఆడపిల్లలకు నాలుగు వేలు ఇస్తున్నారా?
పింఛన్ లేదు, ఏం లేదు, ఇంతవరకు ఎవరు చేయలేదు పింఛను.
ఎందు ఎందుకు వెళ్ళారమ్మా? జర జరుగు.
ఏమో మళ్ళీ మీకే తెలియాలి, ప్రభుత్వానికే తెలియాలి. ఆధార్ కార్డు ఇస్తా అంటే ఆ పోరలే ఆధార్ కార్డు పోయినాయి అంటే కార్డు చేయండి సార్ అంటే అది చేయరు.
కాళ్ళు కాళ్ళు ఆన్లైన్లో చేసుకుంటే వచ్చేస్తాయి, డైరెక్ట్ వస్తాయి.
రాకొచ్చినాయి పోగొట్టుకున్నారు,
ఇందురు రాములు
పోగొట్టినా మళ్ళీ వస్తాయి.
రాకొచ్చినాయి అంట.
నమ్మ పాతది ఏమైనా ఉంటే ఇస్తే చేస్తారు. తులం బంగారు వస్తుందా గవర్నమెంట్ది?
అది ఏది రాలేదు.
రెండు రెండు తులాలు అది పటాకం మా వాళ్ళు బీరువాలో పెట్టుకుంటారు.
మహాలక్ష్మి వస్తాయి, అన్నీ వస్తాయి.
కళ్యాణ్
నాలుగు లక్షలు అయింది ఇక, రెండు లక్షలు అయింది ఇక, మళ్ళా నాలుగు లక్షలు.
నా నాలుగు వేల పింఛన్ ఇస్తా ఇచ్చానమ్మా.
గృహలక్ష్మి లేదు, ఏ లక్ష్మి
ఆడిచ్చిండు ఆడోళ్ళకి రెండు వేలున్నర అని రెండు వేలున్నర వస్తలేవు
అది చేస్తానే ఇది
అన్ని ఇస్తాయి ఇప్పుడు.
మరి ఎట్లా చేద్దామని అట్లా కోరుకున్నామా?
చేస్తానే అని చేసే యా అది
ఏం చేస్తారో మీరే ఇక,
ఇక మీ చేతిలో ఉన్నది.
చేయపాయ్.
మీరు మమ్మల్ని ఆడికి తోలిస్తే మేము ఆడికి బేకైతే పోతాము.
మా చేతిలో ఏం లేదు. యాడికి ఏదో ఉంటుంది ఇక.
అదే
పెన్షన్ వచ్చిందా మీకు?
మాకేం లేదు మొన్న
ఎందుకు?
అంటారు అట్లనే వెనకకి అవుతారు, ఎవరు ఇయ్యరు ఇంకా పెన్షన్.
చేస్తానేమో మాటిస్తారు, తర్వాత ఎవరు రారు మళ్ళా గలికి.
చిన్న ఏజ్ వాళ్ళు రుమాలు చుట్టుకొని గడ్డం పెంచుకున్నారు అనుకో,
గల్లీ గుర్తుకు రాదు,
గలి గుర్తుకు రాదు, యాది గుర్తుకు రాదు.
వాళ్ళకి పింఛన్లు నాకంటే ఏజ్ తక్కువ వాళ్ళు అరవై ఏడు ఉన్నోనికి యాభై వేలు పింఛన్ లేదు.
బాలరెడ్డి చేసే బాలరెడ్డి వచ్చాడా, ఏం చేసే బాలరెడ్డి?
ఎలక్షన్ గల్లీ
పింఛన్ చేపిస్తా అని, అది చేపిస్తా అని, ఇది చేపిస్తా అని ఒకటి చెప్పారు, రెండు చెప్పారు.
ఈ ఈ ఏరియాకు లైట్లు తెచ్చింది, తంబాలు తెచ్చింది. ఆ కాలంలోనే మనం ఎంత డెవలప్మెంట్ చేయమని ఇట్లా బండి కూడా దాటకుండా అప్పుడే చేసినాం.
ఇప్పుడైతే ఏమన్నా చేయండి సార్. ఇక
ఇక మీరు అందరు కలిసి మేము మా మాకు
గెలిపిస్తే సారా అవుతావు, లేక
ఎవరికన్నా
మాకు
ఇంటికి పోతావు అంతే.
ఇగో మేము గొర్రెల
కుర్చీ మీద కూర్చుని పెట్టినాక
అది కాదన్నా, గెలిపిస్తే ఇంటికి ఈడ గొడవలు ఇంటికి పోతావు అంటే అంటున్నా.
మందలక ఎవరికేమంటే వాళ్ళకే చేసినాం, మాకు ఏమీ చేయలేదు.
ఎవరు?
గెలిస్తే గెలిస్తే ఉంటావనా?
నేను ఆడబోతున్నా, ఇదే ఊరు,
అన్నది ఇదెవరు?
ఇదంతా నా ఏరియానే.
అవును
ఇప్పుడు ఆరు ముక్కలు అయ్యింది.
అవును
ఈ ఆరు వాళ్ళు ఒకటే వాడు అప్పుడు షాయిపూరు, ఇప్పుడు ఆరు ముక్కలు అయింది.
అరే
ఇంటికాడ పోతా.
ఆరు ముక్కలు కాదు ఇక ఎనిమిది ముక్కలు చేస్తారు.
ఏ అవుతుంటాయి ఇక, జనాభా పెరిగినప్పుడు మంది పెరిగినప్పుడు అవుతుంటాయి ఇక.
అవునవును.
సరే ఉంటా.
ఓకే అయితే గెలుపు అవుతుంది పో.
నమస్తే నమస్తే. పో. చేతిపార చేసుకున్నట్టున్నాను.
రెండు సార్లు గెలిపించిన బాగాలేదు, ఏం చేయలేదు.
చేతిపార చేసుకుంటే హ్యాండిక్యాప్ అంటారా?
మోరి చాలా ఇన్ని దినాలు మొత్తుకుంటే ఏడ్చిన రో మోరి లేదు, మనిషి లేడు, గతి లేడు.
మోర్చాల మళ్ళా
నేను వస్తే అట్లుంటుంది.
మన పాత మనుషులు కదా, మనం కొత్తలము పాతలము.
మీకు ఇమ్మీడియట్లీ ఎలక్షన్ కోడ్ లోపల రోడ్ అయిపోతుంది.
ఆ,
ఇంకా ఏమేమి ఉన్నాయి మీ సమస్యలు ఏమున్నాయి?
ఏం లేదు, ఈ మోరీ సమస్య.
ఇంకేమి మోరిది అయిపోయి
మొదటిదే
కలిసి
నేను ఇట్లా కాలు పెట్టదు, రెండే దినాలే కాలు పెట్టి ఇప్పుడు చాలు.
ఆ,
అవుతుందా లేదా చూడు,
అవుతుంది అవుతుంది.
అయిపోయింది అయిపోయింది.
అట్లా ఉంటుంది మనం వస్తే. ఇంకా పింఛన్లు ఎవరెవరికి ఉన్నాయి?
ఉండే కొందరికి ఉండే.
కొందరికి వచ్చినాయి, కొందరికి లేవు. రాని వాళ్ళది లీస్ట్ రాసి పెట్టుంది. ఇది రేషన్ కార్డులు
వచ్చినాయి.
రేషన్ కార్డు వచ్చినాయి.
ఇది జాగా ఉండి ఇండ్లు ఏమన్నా ఉంటే కూడా మొత్తం మన ఇప్పుడు మీరు తినే బియ్యం కూడా బీజేపీవే, కానీ వీళ్ళ పేరు చెప్పుకొని తింటున్నారు.
ఆ, ఆ, ఆ.
సన్న బియ్యం కూడా బీజేపీవే, అది సెంట్రల్కి వెళ్ళి తీసుకొస్తున్నారు. ఇక్కడ వీళ్ళ పేరు చెప్పుకున్నాడు, అది కూడా టైంకి ఇచ్చుడు లేదు. మీకు కరెంటు బిల్లు ఎంత ఎంతమందికి మాఫీ ఉన్నది?
ఒకటి నాకు
మరి మిగతా వాళ్ళకి ఎందుకు లేదు?
అందరు
అందరికి ఇవన్నీ నాకు అన్నీ జీరో.
రెండు వందలు. అదే అట్లాంటివి కూడా కరెంటు ఉంటే కూడా ఏ మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీరు నా నంబర్ రాసుకోండి, ఎవరైనా ఉంటే ఒకరు రాసుకోండి. ఇది ఇది ఎవరైనా ఒకరు ఏం పేరు, మీ నిన్న పేరేంటి?
రాము రాము
నీ పేరు? నీ కూడా నాకు మిస్ కాలేదు. ఇక్కడ రాయనికే చదవనికే ఎవరికి వస్తుంది?
ఎవరు అప్పుడు
ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ వచ్చింది, తిన్నికి వచ్చింది, చదువుకోనికి వచ్చింది. మీ తాత ఉండే చదవకపోయేది. ఇప్పుడు చూడు,
పోతున్నాడు స్కూల్ పోతున్నాడు.
చదువు లేదు. చదువుకుంటావా? మంచిగా చదువుకుంటావా? ఎన్నో ఎన్నో తరగతి? ఒకటి. చెప్పురా, మాటలు రావా?
ఎన్ని ఎన్ని చెప్పు ఎన్నో తర్వాత.
ఏం ఎన్నో తరగతి? ఒకటి. ఏం పేరు నీ పేరు? ఏం పేరురా? కిరణ్. కిరణ్ కుమారా? కిరణా? కిరణా? సారా కదా, కిరణ్. చరణా? మీ నాన్న పేరు? యా స్కూల్కి పోతున్నావు? నెంబర్ వన్ అంగడి గుడ్లు ఇస్తున్నారా? సరే, ఇది రాలేవా? మన తులం బంగారు, తులం బంగారు కూడా ఇవ్వలేదా? ఇక్కడ రైతులు ఎవరు లేరేమో. రైతు రాములు బాగున్నావా?
ఇంకా ఉంటే
ఇంత అయితే
దానికి పింఛన్లే ఏం లే.
పింఛన్ కూడా లేదా?
పింఛన్ కట్ చేపించే బాధ్యత కట్ చేపించిండు.
బాలరెడ్డి ఎందుకు?
నీ
పొద్దున గిట్ట అడుగుతాను మరి ఇప్పుడు లేరు కదా.
ఏమైంది? ఏమైనా నీకు భూములు ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా, లేకుంటే ఇంకేమైనా ఉన్నాయా, కార్లు ఉన్నాయా, ఏమున్నాయని కట్ చేయించారు?
నాకే కట్ చేపించే కట్ చేపించే ఇదే వేసి బతుకుతున్నా.
అయితే నీకు పార్టీకి చేయనందుకు కట్ చేయించిండా?
కట్ చేపించాను.
సరే సరే.
మాకు అందాదా చెప్పించింది మంచిగా.
అప్పుడు నేనే ఉంటే కదా అనురాధ కౌన్సిలర్ ఉండే నిలబెట్టింది మనమే కదా.
అందాదా ఉంది
అప్పుడు ఇక్కడ ఉండే
నాకు. కట్ చేసాం కదా, నేను నా దగ్గర నేను ఇప్పిస్తా. ఖాళీ అదే ఇప్పుడు నుంచి
ఇప్పుడు నే ఇప్పుడు నేను వచ్చినా కదా. అదే మన బీజేపీకి అందరు కలిసి ఇయ్యండి, సెంట్రల్ పథకాలు ఉంటాయి, మీకు పింఛన్ కంపల్సరీ వస్తుంది. కట్ చేపించడానికి లేదు. ఎవరు కట్ చేయించిండ్రో ఎందుకు చేయించిండ్రో నేను ఎంక్వైరీ చేస్తా, చేసి మళ్ళీ ఇప్పిస్తా. ఎలక్షన్ కోడ్ ఉన్నది మీకు, ఎలక్షన్ కాదంటే ఇమ్మీడియట్లీ జర పేర్లు లిస్ట్ రాసి ఇవ్వండి, నేను మనిషిని పంపిస్తా, మీరు రాసి పెడితే, లేకుంటే ఏమేమన్నా ఉంటే కూడా ఆయనకు చెప్తే అన్నీ రాసుకుంటాను. నేను చెప్తాను, మీ నెంబర్ ఈ నెంబర్ ఉంది కదా, నేను మీకు మనిషిని పంపిస్తాను.
లేకపోతే
ఇంకేమున్నాయి?
వచ్చిన వచ్చిన వాళ్ళకి వచ్చింది. ఫస్ట్ పాత
వచ్చినాయా? వచ్చినా ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇంకా రాలేవు, పాతలు వచ్చినాయి, గవర్నమెంట్ వచ్చినాయి.
పాతలో వచ్చినాయి కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఏమన్నా వచ్చినాయా? కాంగ్రెస్ వస్తే రావు.
ఇవి మొత్తం కాంగ్రెస్ ఇందిరమ్మ ఇవన్నీ ప్లాట్లు ఇవన్నీ యాజమాన్ కాంగ్రెస్ ఇచ్చినాయి.
అది అప్పుడు నా జమానాలో లే ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాయి. ఇది కాంగ్రెస్. ఇప్పుడు ఇప్పుడు వచ్చినాక కాంగ్రెస్ ఏం చేసింది?
కాంగ్రెస్ ఇప్పుడు రెండే ఏళ్ళు అయింది కదా వచ్చి, ఇప్పుడు చేస్తుందేమో.
ఈ ఇండియా ఏ కాలం? ఈ నలభై ఏళ్ళ కిందకి చెప్తున్నావు నువ్వు. నలభై ఏళ్ళ కింద ఎవరు అవు ఇందిరమ్మ ఉండే అప్పుడు
యాదంటే ఇందిరమ్మ ఇచ్చినాయి ఇవే పదేళ్ళ కిందట రాజీవ్ కాలనీ అయితే చేస్తుంది.
అది అది నేనే ఉన్నా కదా, నువ్వు నువ్వు ఎక్కడ పోయి కొన్ని రోజులు లేనట్టున్నావు.
ఇంకా
అది అప్పుడు కూడా రాజేంద్ర కల్పన
అవి గిట్ట కాల అది కాంగ్రెస్ పేర్లనే వచ్చినాయి, ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీ.
అవు అప్పుడు కాంగ్రెస్ కూర కూర కూడా లేకుండా పోతుంది.
ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా డబుల్ బెడ్రూమ్ అవి ఇవి వచ్చినాయి.
మొన్న రేషన్ బియ్యం రేషన్ కార్డే లేకుండా మొన్న వచ్చాయి.
అదే
కొత్తలోకి వచ్చాయి, పాతలోకి వచ్చాయి, పేర్లు లేని పేర్లు ఎక్కించారు.
కొత్త అందరికీ వచ్చాయి, పిల్లల గిల్లల అందరికి వచ్చినాయి.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇన్ని దినాలు ఇలా చూసినాము, మనం బీజేపీని గెలిపించుకుందాము, బీజేపీని సపోర్ట్ చేద్దాం. నాకు మిస్కాలి
బీజేపీ చేస్తాం. ఇన్ని రోజుల్లో ఎవరు రాలేరు ఈడికి.
రాలేదు.
ఇన్ని రోజులు సస్తే బతికితే వేణు వచ్చింది బంటు వేణు.
అవు
ఇప్పుడు అతనికైతే ఒకసారి ఓడిపోయినాం, ఇప్పుడైతే గెలిపేయాలని ఫిక్స్ అయినాం.
అవు వాళ్ళ అప్పని నేనే గెలిపించినా, వాళ్ళ అప్ప నువ్వు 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 చెప్పింది నువ్వు చెప్పింది నిన్న అయినా కదా, నేను చెప్పింది నేను.
ఇప్పుడు నువ్వు వాళ్ళ ప్లాన్ గెలిపి
వాళ్ళ అప్పకు టికెట్ తెలుగుదేశంలో ఇయ్యకపోయినా ఒకటి, రెండవది రెండోసారి కూడా వాళ్ళ అప్ప నిలబడేటప్పుడు సరే ఒకటి నిలబడదాం మామ అని నేనన్నా, లేదు నా భార్య కావాలి నాకు కావాలి రెండు టికెట్లు ఆయన తీసుకున్నాడు. తీసుకున్నాక ఇక నేను రాజకీయం, నాకు ముగ్గురు పిల్లలు అయ్యారు, నేను నేను మాకు ముగ్గురు పిల్లలు కాబట్టి రాజకీయం పోయింది. తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఏమొచ్చిందంటే పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ నిలబడని వచ్చింది. ఈ అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి నలభై ఏళ్ళు వాళ్ళకి వీళ్ళకి అందరికీ సేవ చేసి ఈసారి నేనే నిలబడదాం అనుకున్నా కాబట్టి నేను మీ అందరి దగ్గరికి వచ్చాను.
ఒకప్పుడు వీకర్ సెక్షన్, ఇప్పుడు not bad, మంచిగా అభివృద్ధి చెందింది. చాలామంది ఈ ఏరియాలో కార్మికులుగా ప పనిచేస్తుండ్రు, వలస కార్మికులుగా పోయినరు. వాళ్ళకి ఇన్సూరెన్స్ అంటే కూడా ఏం తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా ఇన్సూరెన్స్ స- సదుపాయం నేను కలిగిస్తాను. తప్పకుండా ఒక గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాను. ఒకవేళ వాళ్ళు కాకపోయినా నేను ఏదో విధంగా వీళ్ళకందరికీ ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత నాది. ఇప్పుడు చేస్తే మీకు ఇన్సూరెన్స్ ఏవేవి కావాలో, ఏమేమి పథకాలు ఉన్నాయో ఇమ్మీడియట్లీ అవుతాయి.
అదే లేబర్ ఇన్స్
గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లు పథకాలు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలకు ఆరు లక్షల రూపాయలు వస్తాయి. అదే మళ్ళీ పింఛన్లు, భ- భర్త చనిపోతే, భార్య చనిపోతే, ఆ, ఒంటరి మహిళ, చాలా పథకాలు ఉన్నాయి. వీళ్ళు ఎవరు అందుకే ఊపిరి జాలక మీ దగ్గరికి తీసుకురాలేరు. మేము ఎ- ఎక్కడైతే నేను అప్పుడు తిరిగినో ఆ అభివృద్ధి కనబడుతుంది, కానీ ఇప్పుడు నేను వచ్చి చూస్తే ఏమీ లేదు. ఉం? కాబ కాబట్టి మీరు చూడండి, మనం దేశాన్ని కాపాడుకోవాలి, రక్షించుకోవాలంటే మనం భారతీయ జనతా పార్టీకి వేయాలి. ఈ మూడు దినాలు వస్తాయి, వీడు పోతాడు, వాడు వస్తాడు, వాడు పోతాడు, వీడు వస్తాడు, వాడు దొబ్బుకొని పోతాడు, వాడు కోట్లు వేల కోట్లు తినిపోతాడు, వీడు వస్తాడు, వీడు వేల కోట్లు లక్షల కోట్లు తినిపోతాడు. ఆఖరి పెట్టేది ట్యాక్సులు కట్టేది, ఉచిత పథకాలు ఏం. కాబట్టి చూడండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బీజేపీకి ఓటు వేయండి, బీజేపీని గెలిపియండి. మీ మీ మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది. ఆ? సరే, రావడం జరిగింది. ఇక్కడ స్తంభాల కాడికి వెళ్ళి, నల్లాల కాడికి వెళ్ళి మేము గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కింద చేపించింది. ఏమి అభివృద్ధి జరగలేదు. కా- ముందుగా బీఆర్ఎస్ ఉండింది, టీఆర్ఎస్ ఉండింది. అది కూడా ఏమి పన్నెండు ఏళ్ళు పదిహేను చేసి గల్లీకి కానీ వీళ్ళకి పింఛన్లు కానీ వీళ్ళకి రేషన్ కార్డులు కానీ ఏమి ఇవ్వకుండా ఆ, వాళ్ళు మోసం చేసిండ్రు. దాని తర్వాత రేవంత్ రెడ్డి వచ్చి కూడా తులం బంగారు ఇస్తా, ఆ, రేషన్ కార్డులు ఇస్తా, మళ్ళా ఇంకా ఏమేమో ఉచిత పథకాలు చెప్పి వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళని వాడుకున్నారు. ఇప్పుడు మీ వీళ్ళందరికీ వీళ్ళ సమస్యలు మాకు విన్నవించుకున్నారు. ఈ సమస్యలని మేము ఆ, పె- పెద్దవాళ్ళ దృష్టికి, బీజేపీ దృష్టికి తీసుకుని వెళ్ళి దాని నుంచి హైదరాబాద్, హైదరాబాద్కి వెళ్ళి ఢిల్లీ నుంచి ఇక్కడ మేము ఆ, పర్మిషన్ తెచ్చి వీళ్ళ కావాల్సిన సమస్యలన్నీ తీరుస్తాము. అదేవిధంగా బీజేపీ ఇచ్చేటటువంటి సన్నబియ్యం అని అందరికీ అంద అందుతున్నాయంట, దానికి చాలా సంతోషము.
గ్యాస్ డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు కదా.
అదేవిధంగా
గ్యాసులు గట్రా రాలేదు ఫస్ట్ వచ్చినా కానీ ఇప్పుడు రాలేదు రాలేవు.
ఇంతకుముందు ఉన్నప్పుడు ఆ, సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి గవర్నమెంట్లో వీళ్ళకు ఉజ్వల ప- పథకం కింద ఆ, గ్యాస్ సిలిండర్లు వచ్చేవి.
వచ్చినాయి మోదీ
ఆ, మరియు ఆ, ఉమ్, ప- ప- పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్లు,
ఈ పథకంలో కింద రాలేవు.
ఆవాస్ యోజన.
ఆవాస్ యోజన కింద డబుల్ బెడ్రూమ్లు వచ్చేసినాయి. ఈ మీ- వీళ్ళందరూ ఆ, దేశం యొక్క ఉన్నతి కొరకు బీజేపీని బలపరుస్తారు. మేము కూడా బీజేపీ కొరకు ఆ, ఏ ఎంతకైనా సిద్ధం. దాన్ని బీజేపీని గెలిపించేదాకా మేము వెనకడుగు వేసేదే లేదు.
ఈ వార్డు ఎంతనా నెంబర్ ఎంత?
పదకొండు పదకొండవ వాడు.
పదకొండవ వార్డు. మీరు మీరు హోప్స్ పెట్టుకున్నారన్నా పదకొండవ వార్డు మీరు నిలబడుతున్నారా?
మేము అప్లికేషన్ పెట్టాము బీజేపీకి. ఒకవేళ వాళ్ళు అవకాశం ఇస్తే మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నాము.